హాయ్, అందరికీ నమస్కారం. ఈరోజు బ్లౌజ్ యొక్క బ్యాక్ నెక్ డిజైన్ ఏ విధంగా స్టిచ్ చేయాలో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఎక్కడ స్కిప్ చేయొద్దు, ఫుల్ వీడియో చూస్తే మీకు డిజైన్ అర్థమవుతుంది. ఫస్ట్ ఈ డిజైన్లో నెక్ రౌండ్ కాబట్టి ఒక రౌండ్ నెక్ మార్క్ చేసుకొని ఎక్కడైతే మార్క్ చేసామో ఆ మార్కింగ్ ప్రకారంగా స్టిచ్చింగ్ చేసుకోవాలి.
ఈ వీడియో చాలా మీకు ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది. కొత్త వారు ఫుల్ వీడియో వాచ్ చేయండి, ఎక్కడ స్కిప్ చేయొద్దు.
స్టిచ్ అయిపోయిన తర్వాత టోటల్ బ్యాక్ పార్ట్ ప్రకారంగా సేమ్ యాజ్ it ఒక పేపర్ అయితే కట్ చేసుకోవాలి. ఎందుకంటే మెయిన్ మనం ఈ డిజైన్ చేసేటప్పుడు పేపర్ కటింగ్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్.
ఈ యొక్క పేపర్ కటింగ్ అనేది దేనికోసమో నేను తర్వాత మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
మన దగ్గర న్యూస్ పేపర్ ఉన్నా లేకపోతే ఏదో ఒక పేపర్ తీసుకొని బ్యాక్ పార్ట్ ప్రకారంగా ఒక పేపర్ కటింగ్ అయితే కంపల్సరీగా చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ ప్రకారంగా షోల్డర్ దగ్గర యాజ్ it ఈజ్గా ఇలా ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఆర్మ్ హోల్ కూడా సేమ్ యాజ్ it ఈజ్గా కట్ చేసుకోవాలి. సో సింగిల్ షోల్డర్ ఎంత వచ్చిందో యాజ్ it ఈజ్గా ఆ సింగిల్ షోల్డర్ ప్రకారంగా పేపర్ మీద ఇలాగ కాట్ అయితే పెట్టాలి కంపల్సరీగా మెజర్మెంట్ కోసం. తర్వాత మిడిల్లో కాట్. సో బ్యాక్ పార్ట్ ప్రకారంగా పేపర్ కటింగ్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు డిజైన్ అనేది ఏ విధంగా తయారు చేయాలో చూపిస్తాను. మన వీడియో చూస్తున్న వాళ్ళందరూ మంచిగా ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, వీడియో షేర్ కూడా చేయండి ప్లీజ్. ఇప్పుడు ఇది నెక్ కదా, ఈ నెక్కి ఒక హాఫ్ ఇంచ్ డిస్టెన్స్లో కిందికి మార్కింగ్ చేసుకుంటూ ఆ రౌండ్ నెక్ ప్రకారంగా హాఫ్ హాఫ్ ఇంచ్ డిస్టెన్స్లో మార్కింగ్ చేసేయాలి. చూస్తున్నారు కదా, టోటల్గా నెక్ ప్రకారంగా హాఫ్ హాఫ్ ఇంచ్ అనేది ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. సో ఇప్పుడు చేసినటువంటి మార్క్స్ అన్ని కలుపుకుంటూ సమానంగా రౌండ్ షేప్ అనేది మార్క్ చేసేయాలి. చూస్తున్నారు కదా, ప్రాపర్గా హాఫ్ ఇంచ్ డిస్టెన్స్లో హాఫ్ హాఫ్ ఇంచ్ మార్కింగ్ చేసి మళ్ళీ ప్రాపర్గా ఒక రౌండ్ షేప్ అయితే మార్కింగ్ చేసేసాను. చేసిన మార్కింగ్ పైన వీల్ మార్కర్తో మార్క్ చేసేయాలి. వీల్ మార్క్ అయిపోయింది కదా, ఇప్పుడు నెక్ అనేది పల్టాయించేద్దాం. నెక్ ఇప్పుడు తయారు చేసేద్దాం. అయితే ఫస్ట్ మనం నెక్ తయారు చేసే ముందు ఏదైతే వీల్ మార్క్ చేసామో ఆ వీల్ మార్క్ ప్రకారంగా ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి ఫస్ట్.
నెక్ మొత్తం కుట్టిన తర్వాత
నెక్ డిజైన్ కావాల్సినటువంటి పావించ్ పట్టీ అనేది తయారు చేద్దాం. బ్లౌజ్ కటింగ్ అయిన తర్వాత ఎక్స్ట్రా క్లాత్ ఉంటుంది కదా, దాంతో ఈ యొక్క పావించ్ పట్టీని తయారు చేసేద్దాం. ఈ పావించ్ పట్టీ అనేది మనం స్ట్రైట్లో కట్ చేసుకోవాలి, క్రాస్లో అసలు తీసుకోవద్దు. ఈ యొక్క పావించ్ పట్టీ అనేది క్రాస్లో తీసుకుంటే నెక్ డిజైన్ సాగిపోతూ ఉంటుంది, ప్రాపర్గా ఉండదన్నమాట. అందుకోసమే మనం స్ట్రైట్గా తీసుకోవాలి. ఈ యొక్క పావించ్ పట్టి ప్రాపర్గా కూర్చుంటుంది, డిజైన్ కూడా చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది. చూస్తున్నారు కదా, ఈ విధంగా స్ట్రైట్గా పీసెస్ అయితే కట్ చేసుకోవాలి ఈ పావించ్ పట్టీ కోసం. కట్ చేసిన ఈ పీసెస్ అన్నిటిని ఇప్పుడు మనం జాయింట్ చేసేద్దాం. ఈ విధంగా జాయింటింగ్ అయిన తర్వాత మనకి పావించ్ సైజులో స్ట్రైట్గా ఒకటే లైన్ అయితే స్టిచ్ చేసేసేయాలి. పట్టీ అనేది రెడీ అయిపోయింది. సో ఇప్పుడు మనం డిజైన్కి సంబంధించిన పట్టి తయారైంది కదా, అయితే ఇప్పుడు మనకి ఈ డిజైన్లో యారో మార్క్తో నేను రౌండ్ అప్ చేసి చూపిస్తాను కదా, పట్టి ఈచ్ పట్టి 1.5 ఇంచ్ సైజులో కట్ చేసుకుంటాను చిన్న చిన్న ముక్కలుగా. ఇలా సైజ్ చూసుకుంటూ పట్టీని 1.5 ఇంచ్ సైజులో ముక్కలు ముక్కలుగా కట్ చేసేసేయాలి మొత్తం. వీడియో స్టార్టింగ్లో మనం డిజైన్ కోసం హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మార్కింగ్ చేసుకొని రౌండ్ షేప్ తీసుకున్నాం కదా, ఆ షేప్ ప్రకారంగా నెక్ అయితే పావించ్ మార్జిన్ వదిలేసుకొని ఇలాగా రౌండ్గా కట్ చేసేసుకోవాలి.
కట్ చేసినటువంటి యొక్క చిన్న చిన్న పీసెస్ అనేది నెక్కి ఏ విధంగా డిజైన్ చేయాలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను నెక్ చుట్టూతా. ఓకే, ఈ డిజైన్లో నేను చెప్పే ప్రతి పాయింట్ చాలా క్యాచీగా ఉంటుంది. కొత్తవారు ఏంటంటే చాలా ఈజీగా క్యాచ్ చేయగలుగుతారు. ఈ చిన్న చిన్న టిప్స్ అనేది జాగ్రత్తగా వాచ్ చేయండి.
1.5 ఇంచ్ సైజులో చిన్న చిన్న పీసెస్ కట్ చేసాం కదా, ఈ యొక్క పీసెస్ అనేటివి ఈ రౌండ్ నెక్ ప్రకారంగా రౌండ్గా స్టిచ్ చేసేయాలి. ఇప్పుడు ఈ పీసెస్ స్టిచ్ చేసేటప్పుడు హాఫ్ ఇంచ్ గ్యాప్లో స్టిచ్చింగ్ చేయాలి. ఈ హాఫ్ ఇంచ్ గ్యాప్ అనేది ప్రాపర్గా మెజర్ చేసుకొని మార్క్ చాక్తో మార్క్ చేసుకుంటూ ప్రాపర్గా స్టిచ్ వేయాలి. ఎందుకంటే ఈ డిజైన్ ఏంటంటే ప్రతి ఒక్క సైజు హాఫ్ ఇంచ్ అనేది ప్రాపర్గా ఈక్వల్గా కనపడాలన్నమాట. డిజైన్కి మెయిన్ హైలైట్ ఏంటంటే ఈ యొక్క హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ గ్యాప్ అనేది ప్రాపర్గా కనిపిస్తేనే ఆ డిజైన్ లుక్ వైజ్గా చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది. మీరు కూడా ఈ స్టిచ్ వేసేటప్పుడు ఏంటంటే ఈ యొక్క హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ గ్యాప్ అనేది ప్రాపర్గా మార్క్ చేసుకోవాలి.
ఈ 1.5 ఇంచ్ పీసెస్ అనేది స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత చూసారు కదా ఎట్లా వచ్చిందో, హాఫ్ హాఫ్ ఇంచ్ గ్యాప్లో ప్రాపర్గా. మీరు కూడా సేమ్ ఇదే గ్యాప్ అనేది మెయింటైన్ చేయాలన్నమాట, హాఫ్ హాఫ్ ఇంచ్. ఇప్పుడు మనం ఈ అన్ని పీసెస్ అన్ని స్టిచ్ చేసాం కదా, ఈ పీసెస్ అన్ని స్టిచ్ చేసినప్పుడు ఇప్పుడు నెక్ అయితే మనం రెడీ చేసుకోవాలి. ఇప్పుడు ఈ రౌండ్ నెక్ ప్రకారంగా ఒక పేపర్ స్ట్రిప్ అయితే కట్ చేసుకోవాలి. ఎక్స్ట్రా లైనింగ్ క్లాత్ మీద ఈ పేపర్ స్ట్రిప్ అంటించుకొని ఇప్పుడు మనం నెక్ అనేది తిప్పేద్దాం.
బ్యాక్ పార్ట్ నెక్ రెడీ చేసేటప్పుడు ప్రాపర్గా ఒక పేపర్ స్ట్రిప్ అయితే నీట్గా రౌండ్గా కట్ చేసుకొని ఈ విధంగా ఎక్స్ట్రా క్లాత్కి ఐరన్ చేసుకొని అటాచ్ చేసుకొని నెక్ అయితే తయారు చేసి ఈ బ్యాక్ పార్ట్కి నెక్ తిప్పేసేయాలన్నమాట. పేపర్ స్ట్రిప్తో నెక్ రెడీ అయిపోయింది. ఇప్పుడు నెక్ అనేది పల్టాయించేద్దాం. నెక్ పల్టాయించే ముందు ప్రాపర్ మెజర్మెంట్ చాలా మోస్ట్ ఇంపార్టెంట్ అనమాట.
పేపర్ స్ట్రిప్కి మిడిల్లో ఒక చిన్న కాటు పెట్టుకోవాలి, ఎందుకంటే మిడిల్ అనేది మనకి చాలా ఇంపార్టెంట్. బ్యాక్ పార్ట్కి మిడిల్ మార్క్ చేసుకున్నాం కదా, అలాగే పేపర్ స్ట్రిప్కి మిడిల్ ఒక చిన్న కాటు పెట్టాం. ఆ కాటు ప్రకారంగా ఆ మార్క్ ప్రకారంగా ఒక వన్ సైడ్ అయితే ఈ విధంగా చెక్ చేసుకుంటూ నెక్ అయితే స్టిచ్ చేసుకోవాలి. బిఫోర్గా మనం ఒరిజినల్ బ్యాక్ పార్ట్కి పావించి మార్జిన్ వదులుకొని స్టిచ్ చేసాం కదా ఈ చిన్న చిన్న పట్టీలు. ఇప్పుడు సేమ్ అదే పావించి పైన ఈ యొక్క పేపర్ స్ట్రిప్ పెట్టి ఈ విధంగా స్టిచ్ అయితే చేసేయాలి. నెక్ రెడీ అయిన తర్వాత రౌండ్ షేప్ ప్రకారంగా ఈ విధంగా చిన్న చిన్న కాట్లు అయితే పెట్టాలి. అప్పుడే నెక్ అనేది ప్రాపర్గా రౌండ్గా తిరుగుతుంది అనమాట. కంపల్సరీగా ఈ విధంగా పేపర్ స్ట్రిప్ వన్ సైడ్కి తీసి కినారి కుట్టు అయితే వేసుకోవాలి. సో నెక్ అయితే రెడీ చేసాము. ఇప్పుడు నెక్స్ట్ మనం స్టార్టింగ్లో ఒక పేపర్ కట్ చేసాం కదా బ్యాక్ పార్ట్ ప్రకారంగా. ఇప్పుడు ఆ పేపర్ అనేది ఎందుకు కట్ చేసాము అనేది ఇప్పుడు నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే మంచిగా నీట్గా ఐరన్ అయితే చేయాలి నెక్ని, ఎందుకంటే కొంచెం నెక్ ఐరన్ చేయడం వల్ల ఏంటంటే ప్రాపర్గా నీట్గా ఉంటుంది. ఉల్టాలో ఐరన్ చేసాం కదా, ఇప్పుడు సీదాలో తీసుకొని ఈ విధంగా నీట్గా ఐరన్ చేసుకోవాలి.
ఐరన్ అయిన తర్వాత చూడండి ఎంత నీట్గా కనిపిస్తుందో నెక్. ఇప్పుడు నెక్స్ట్ స్టెప్కి వెళ్ళిపోదాం.
సో ఇప్పుడు మనం స్టార్టింగ్లో కట్ చేసినటువంటి పేపర్ ఉంది కదా, ఈ పేపర్ అనేది ప్రాపర్గా ఈ విధంగా ఫోల్డ్ చేసి దీనిపైన మనం ఏదైతే బ్యాక్ పార్ట్ తయారు చేసామో ఆ బ్యాక్ పార్ట్ అనేది ఈ పేపర్కి సమానంగా పెట్టి స్టిచ్ అయితే చేయాలన్నమాట. పేపర్ కట్ చేసిన తర్వాత షోల్డర్ దగ్గర ప్రాపర్గా చిన్న కాటు పెట్టాం కదా, ఈ కాటు ప్రకారంగానే నెక్ అనేది రెడీ అవుతుంది. అయితే ఫస్ట్ మనము షోల్డర్కి సమానంగా ఆర్మ్ హోల్కి సమానంగా ఈ యొక్క స్టిచ్ అయితే స్టార్ట్ చేసుకోవాలి. ఈ పేపర్ ద్వారా ఈ విధంగా స్టిచ్చింగ్ స్టార్ట్ చేసేద్దాం. పేపర్ అండ్ బ్యాక్ పార్ట్ అనేది పర్ఫెక్ట్గా ప్రాపర్గా సమానంగా స్టిచ్ చేసుకోవాలి, అటు ఇటుగా కదలకుండా. ఎందుకంటే మనం మెజర్మెంట్ ప్రకారంగా బ్యాక్ పార్ట్ అనేది కట్ చేసాం కదా పేపర్ని, దాని ప్రకారంగా original back part and paper రెండు ఈక్వల్గా ఉండాలన్నమాట. వన్ సైడ్ అయింది కదా, ఇప్పుడు సెకండ్ సైడ్ కూడా సేమ్ షోల్డర్కి సమానంగా ఆర్మ్ హోల్కి సమానంగా. ఈ టైప్ ఆఫ్ డిజైన్స్ వచ్చినప్పుడు కంపల్సరీగా ఒక పేపర్ కటింగ్ అయితే చేసుకోవాలి. చాలా మోస్ట్ ఇంపార్టెంట్ అనమాట ఈ పేపర్ కటింగ్. ఎందుకు అనేది మీకు ఈ డిజైన్ ద్వారా మీకు అర్థమవుతుంది. Shoulder and arm hole stitch అయిపోయింది కదా, ఇప్పుడు కింది పార్ట్ కూడా సమానంగా ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలి. ఎందుకంటే టోటల్ బ్యాక్ పార్ట్ మొత్తం ఈ పేపర్కి అటాచ్ చేస్తేనే మనకి ప్రాపర్ మెజర్మెంట్ ప్రకారంగా నెక్ డిజైన్ అనేది రెడీ అవుతుంది. బ్యాక్ పార్ట్ని పేపర్కి అటాచ్ చేసే ముందు బ్యాక్ పార్ట్ యొక్క మిడిల్ పాయింట్ అనేది ప్రాపర్గా ఒక చిన్న కాట్ అయితే పెట్టుకోవాలి. ఈ కాట్ పెట్టడం వల్ల ఏంటంటే బ్యాక్ పార్ట్కి ప్లస్ పేపర్కి మిడిల్ పాయింట్ అనేది ప్రాపర్గా సెట్ అవుతుంది. ఇప్పుడు పెట్టినటువంటి కాటు దగ్గర ఫస్ట్ అయితే ఒక స్టిచ్ అయితే వేసేసేయాలి పేపర్కి అండ్ బ్యాక్ పార్ట్కి. నడుం దగ్గర కూడా స్టిచ్ అనేది కంపల్సరీగా వేయాలి. వేయకపోతే ఏంటంటే నెక్ అనేది వంకర టింకర్ అయిపోయి డిజైన్ అనేది ప్రాపర్గా కనిపించదు. ప్రతి స్టిచ్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్ అనమాట. నేను ఇంత పదే పదే ఎందుకు చెప్తున్నానంటే కొత్తగా నేర్చుకునేవారు ఏ మిస్టేక్ చేయకూడదు అనేది నా ఇంటెన్షన్. ఓకే, షోల్డర్ దగ్గర కరెక్ట్గా మనం కాటు పెట్టాం కదా, ఆ కాట్ అనేది ఎంత గ్యాప్ ప్లస్ ఇంకొకటి హాఫ్ హాఫ్ ఇంచ్ గ్యాప్లో కూడా బ్యాక్ నెక్కి మార్కింగ్ చేసుకున్నాం కదా స్టార్టింగ్లో. ఆ హాఫ్ ఇంచ్ గ్యాప్ ప్రకారంగా మనం ఏదైతే పావు ఇంచ్ ప్యాచెస్ అయితే మొత్తం స్టిచ్ చేసామో అది జాగ్రత్తగా హాఫ్ హాఫ్ ఇంచ్ గ్యాప్లో ప్రాపర్గా వచ్చేటట్టుగా మనం హాఫ్ ఇంచ్ డిస్టెన్స్లో 1 by 1 stitch చేసాం కదా, చూస్తున్నారు కదా మీరు వీడియోలో. ఈ విధంగా చిన్న చిన్న ప్యాచెస్ అనేది అటాచ్ చేసుకుంటూ స్టిచ్ చేయాలన్నమాట.
చూస్తున్నారు కదా, పేపర్ కటింగ్ అనేది ఎంత ఇంపార్టెంటో ఈ టైప్ ఆఫ్ డిజైన్స్కి. ఈ నెక్స్ అనేటిది ఈ పేపర్ సపోర్ట్ లేనిదే మనం డిజైన్ చేయలేమన్నమాట. అందుకోసమని ప్రాపర్గా పేపర్ కట్ చేసుకొని మళ్ళీ ప్రాపర్గా సేమ్ యాజ్ ఇట్స్గా బ్యాక్ పార్ట్ అనేది స్టిచ్ చేసుకొని ఈ విధంగా చేయగలిగితే మీరు చేసే ప్రతి ఒక్క డిజైన్ అనేది చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది, కస్టమర్కి చాలా నచ్చుతుంది.
చూసారు కదా, పేపర్కి మనం ఏ విధంగా అయితే ఈ ప్యాచెస్ అనేది అటాచ్ చేసామో, స్మాల్ ప్యాచెస్ రౌండ్ నెక్ ప్రకారంగా ఎంత నీట్గా ఈ ప్యాచెస్ అన్ని స్టిచ్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఒకసారి హాఫ్ ఇంచ్ గ్యాప్లో పెన్నుతో రౌండ్గా మార్క్ అయితే చేసుకోవాలి. ఇప్పుడు ఆ హాఫ్ ఇంచ్ మార్క్ పై నుంచి ఒక పైపింగ్ అయితే వస్తుందన్నమాట. అందుకోసం అని చెప్పేసి అని ఆ హాఫ్ ఇంచ్ గ్యాప్లో ఎగ్జాక్ట్గా పైపింగ్ రావాలి కాబట్టి మళ్ళీ ఒకసారి పెన్నుతో నీట్గా హాఫ్ ఇంచ్ మార్క్ అయితే ప్రాపర్గా చేయాలి కంపల్సరీగా. ఇప్పుడు హాఫ్ ఇంచ్ గ్యాప్లో పైపింగ్ వేయాలి కాబట్టి మిగిలిన క్లాత్ ఉంటుంది కదా, ఆ క్లాత్ని ప్రాపర్ క్రాస్లో అయితే క్రాస్ పీస్ కట్ చేసుకోవాలి. ఈ క్రాస్లో పైపింగ్ అనేది ప్రాపర్గా తిరుగుతుంది కాబట్టి కంపల్సరీగా క్రాస్ పీస్ అయితే కట్ చేసుకోవాలి.
సో కట్ చేసిన క్రాస్ పీస్ జాయిన్ చేసేద్దాం. జాయిన్ చేసినటువంటి క్రాస్ పీస్ని ఈ విధంగా డబుల్ ఫోల్డ్ చేసి ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి ఈ విధంగా. చూస్తున్నారు కదా, పైపింగ్ కోసం తయారు చేసినటువంటి క్రాస్ పీస్ అనమాట ఇది. ఇప్పుడు తయారు చేసినటువంటి ఈ యొక్క బ్యాక్ పార్ట్కి పైపింగ్ స్టిచ్ చేసేద్దాం. ఇప్పుడు ఎక్కడైతే మనం హాఫ్ హాఫ్ ఇంచ్ అయితే పెన్నుతో మార్కింగ్ చేసుకున్నామో ఆ మార్కింగ్ ప్రకారంగా స్టిచ్చింగ్ అయితే చేయాలి. ఎగ్జాక్ట్గా హాఫ్ ఇంచ్ మార్కింగ్ పైన నుంచి స్టిచ్ రావాలన్నమాట. అంటే కొంచెం ఎక్స్ట్రా క్లాత్ అనేది బయటికి వదులుకొని, అంటే పావు ఇంచు మార్జిన్ లాగా వదులుకొని ఈ విధంగా చూడండి స్టిచ్చింగ్లో వదులుకొని, కుట్టు అయితే మాత్రం మనం పెన్నుతో మార్కింగ్ చేసాం కదా, ఆ హాఫ్ ఇంచ్ మార్కింగ్ ఆ మార్కింగ్ పైనుంచే కుట్టు రావాలి, గుర్తుపెట్టుకోండి. స్టిచ్చింగ్ అంతా అయిన తర్వాత ప్రాపర్గా చెక్ చేసుకోవాలి. మనం పెన్నుతో హాఫ్ ఇంచ్ మార్క్ చేసుకున్నాం కదా, ఆ మార్క్ మీద పడ్డదా లేకపోతే పక్క నుంచి పడ్డదా అనేది పక్కాగా మనం ఒకసారి చెక్ చేసుకోవాలి. కుట్టిందంతే పెన్ను మార్కింగ్ మీద నుంచే స్టిచ్ అయితే వచ్చింది. సో ఇప్పుడు మనం నెక్స్ట్ స్టెప్కి వెళ్ళిపోదాం.
మొత్తం రెడీ అయిన తర్వాత ఇప్పుడు ఎక్స్ట్రా క్లాత్ అయితే ఈ విధంగా కట్ చేసుకోవాలి. నీట్గా పేపర్తో సహా కొంచెం మార్జిన్ వదులుకొని ఈ విధంగా కట్ చేసేయాలి. పావించు మార్జిన్ పక్క నుంచి టోటల్గా నెక్ రౌండ్ అంతా ఈ విధంగా కట్ చేసేయాలి. నేను చేసే ప్రతి వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా ఉంటుందా లేదా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ప్రతి పాయింట్ మీకు అర్థమయ్యే విధంగా పర్ఫెక్ట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానా లేదా అనేది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎందుకంటే కొత్తగా నేర్చుకునే వాళ్ళకు ఇలా ఈ టైప్ ఆఫ్ వీడియో అనేది చాలా యూస్ఫుల్ ఉంటుంది. టోటల్గా నెక్ మొత్తం పేపర్తో సహా కట్ చేసాం కదా.
ఇప్పుడు కటింగ్ అంతా అయిపోయింది కదా.
ఇప్పుడు ఈ పైపింగ్ అనేది మంచిగా ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని స్టిచ్ చేసేయాలి. ఈ స్టిచ్ చేసేటప్పుడు ఏంటంటే కినారి కుట్టు అనమాట, కార్నర్లో స్టిచ్ అయితే పడాలి. ఈ విధంగా ఎక్స్ట్రా క్లాత్ బ్యాక్ సైడ్కి ఇట్లాగా ఫోల్డ్ చేసి స్టిచ్ అయితే చేసేద్దాం. చూస్తున్నారు కదా, కుట్టు అయితే ఎక్కడ పడుతుందో కరెక్ట్గా ఈ యొక్క ఎక్స్ట్రా క్లాత్ని ఈ విధంగా బ్యాక్ సైడ్కి ఫోల్డ్ చేసి నీట్గా ఈ ఫోల్డ్ చేసినటువంటి ఆ యొక్క బ్యాక్ క్లాత్ మీద మనం పైనుంచి వేసే స్టిచ్ అనేది ఆ కింద మనం ఏదైతే ఫోల్డ్ చేసామో ఆ క్లాత్ మీద పడాలన్నమాట, ఆ ఫోల్డింగ్ మీద. అలా పడితేనే ప్రాపర్గా పైపింగ్ అనేది నీట్గా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చిందా, ఎలా ఉందో కామెంట్ చేయండి. ఫుల్ డీటెయిల్స్ అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను అనుకుంటున్నాను. టోటల్గా మనం ఈ విధంగా పేపర్ అయితే కట్ చేసుకొని ఈ టైప్ ఆఫ్ డిజైన్స్ అనేటివి ఈ విధంగా డిజైన్ చేయాలన్నమాట. టోటల్గా కుట్టేసేసిన తర్వాత మిగతా పేపర్ మొత్తం తీసేస్తే మనం అనుకున్న ప్యాటర్న్ అనేది రెడీ అయిపోతుంది. చూడండి మీరే, స్టిచ్చింగ్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. టోటల్గా చూస్తున్నారు కదా ఫైనల్ లుక్ ఎంత బ్యూటిఫుల్గా వచ్చిందో. ఈ టైప్ ఆఫ్ డిజైన్స్ మీరు కూడా ట్రై చేయాలనుకుంటే please watch my video and please like, share and subscribe. Thank you.